ఇక్కడ శివం టెంపుల్లో చాలా ప్రేమ ఆత్మీయతంగా ఉండేవాళ్ళు ఉన్నారు. మరి కొన్ని రోజులు జీవనాధారం కోసం, అంటే చదువుకున్న చదువు పద్ధతి ప్రకారంగా జీవనాధారం కోసం కొందరు అమెరికా, కొన్ని రోజులు అమెరికా పోయి వచ్చారు, కొన్ని రోజులు పూనాలో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఉన్న స్థలంకి ఏరుకున్నారు. అంటే హైదరాబాద్కు ఎక్కడైతే ఉన్నామో అక్కడ ఏరుకున్నారు. అంటే భగవంతుడు చెప్పేది ఏంటంటే, శాస్త్ర ధర్మం ఏంటంటే, మనందరం మానవ జన్మ చాలా చక్రమైనది.
అది టేబుల్ తెచ్చిన
చక్రమైన యొక్క జన్మంలో మనం ఏం చేస్తున్నామని విచారం చేసి చేయాలి. అంటే ఓన్లీ మానవుడికే విచారం చేసే కర్తవ్యం ఉన్నది, మానవుడికే వరుసలు కలిసే యొక్క అధికారం ఉన్నది.
పైకి.
84 తర్వాత మానవ జన్మ చాలా శుద్ధి పొందేది, మోక్షం పొందేది. వేరే జంతువులు ఉన్నాయి, అవన్నీ మోక్షం పొందుతాయా? ఓన్లీ మానవ జన్మలో ఒకటే మోక్షం పొందే అవకాశం మనందరికీ వచ్చింది. ఈ అవకాశంలో మనందరం ఏం చేయాలంటే ధర్మబద్ధంగా జీవించడం చాలా ఉత్తమమైన కార్యక్రమం. అంటే భార్య భర్త ఉంటూ మన పెద్దలను గౌరవిస్తూ ఇక్కడి వాళ్ళని కానీ అక్కడి వాళ్ళని ప్రేమ ఆత్మీయతను పలకరిస్తేనే పెద్ద తపస్సు. ఇలాంటి పూజ చేసడం, ఇలాంటి యొక్క గురువు సన్నిధిలో ఉండడం ఇంకా మంచి యొక్క జ్ఞానం పొందినట్టు.
అది ఇది మూడు ఐదు ఐదు టేబుల్ తెచ్చాను.
మరి ఇదే విధంగా ఉంటూ మళ్ళీ మనం ఏ విధంగా ఇంకా తరించాలి కదా. ఈ కనబడే వస్తువుల కోసం మనం రాలే, ఇవన్నీ ఒక రోజు నశించేటి, ఏది శాశ్వతం కాదు.
ఐదు.
ఇందులో పరమాత్మ ఉన్నంత వరకే దీనికి విలువ. ఇందులో పరమాత్మ పోయిన తర్వాత దేనికి విలువ లేదు. అంటే యోగి, రోగి, భోగి. అంటే ధనవంతుడికైనా అదే స్థానము, యోగికైనా అదే స్థానము, రోగికైనా అదే స్థానం. అంటే దీని యొక్క శాస్త్ర ప్రమాణం అంటే వెలుతురు ఉన్నప్పుడు ఇల్లు చదువుకో, చీకట్లో ఏం చూస్తాం చూడలేము. శరీరం నుంచి ఆత్మ పోయిన తర్వాత ఏం లెంకుతాం మనం? ఏం లెంకలేదు. నీలో ఆత్మ మనం ఏ విధంగా అయితే మోక్ష ప్రాప్తి పొందాలి అని ఒక ఆలోచన మన అందరం కూడా ప్రయత్నం చేయాలి. అంటే ధర్మబద్ధంగా జీవించడం ఒక ధర్మం. భగవంతుడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా భగవంతుడు చెప్పినట్టే గురువు యొక్క సన్నిధిలో, గురు దత్తాత్రేయుడు కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఇంకా శాస్త్రాలు అన్నిట్లా తీసుకున్న గురువు యొక్క సన్నిధిలో పోతే మనకు ఉన్నంత మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని ఒక గురు చెప్పిన నడవాలి, గురు చెప్పిన మంత్రాన్ని మనం ఉచ్చరించాలి. అదే పునర్జన్మ లేకుండా అవుతుందని శాస్త్ర ప్రమాణం చెప్తున్నాం మనందరి వాస్తవం. కాబట్టి దానికి అందరం కూడా అనుసరించి ఉన్నంత మార్గముల గురుమంత్రం తీసుకున్నావు పర్వాలేదు, పూజ చేస్తున్నావు పర్వాలేదు, భర్తకు అనుకూలంగా లేని స్త్రీ ఉన్నా ఒకటే శాస్త్రం చెప్తుంది. మరి తల్లిదండ్రులకి బాగున్నాడు, తల్లిదండ్రులు సేవ చేయకపోతే లాభం లేదు. గురు సేవ చేసినా భగవంతుడి సేవ చేసినా వీళ్ళిద్దరి సేవ మంచి మంచి చెడు అన్ని చూస్తేనే వీళ్ళ ఆశీర్వాదం ఎక్కువ వస్తుంది. వాళ్ళు చూడకపోతే లాభం కూడా లేదు, శాస్త్రం చెప్తుంది. కాబట్టి సమయం తీసుకొని చేయడమే మన ధర్మం. ఇది సమయం అందరికీ దొరుకుతుంది. కానీ ఈ ప్రపంచంలో ఇప్పుడు కలియుగ మార్గములు ఉన్నవి ఇవన్నీ. అంటే ఎప్పుడు అడవిడి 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 జీవితాంతం అడవిడే ఉన్నది. ఎవ్వరు ఏ రోజు నీకు అద్దన్నారు, మంచం మీద పడ్డదాకా కూడా పని చేయించుకుంటారు. నువ్వు 12 ఏళ్ళ పిల్లల నుంచి జ్ఞానం తెలుసు. అప్పటి నుంచి నువ్వు భగవంతుని పట్టుకో. అప్పుడు అడుగుతాడు పరమాత్మ మనం పోయిన తర్వాత, అరే నాయన ఏం తెచ్చి నువ్వు మరి అన్నప్పుడు ఏముంటుంది? ఏముండదు. అప్పుడు మనం ప్రయత్నం చేస్తాం, అయ్యో నేను మంచి, నాకు ఈ జ్ఞానం లేదే, నేను మంచి ఇది చేస్తుంటేనేమో అది చేస్తుంటేనేమో అని అప్పుడు అనుకుంటాం మనం. అప్పటి నుంచి కాదు, ఇప్పటి నుంచే మనం ప్రయత్నం చేయాలన్నమాట. కాబట్టి ఈ కలియుగంలో మనం జీవిస్తున్నాం కాబట్టి కలియుగం మాత్రం చాలా ఒకరికి మంచి పోదామంటే ఒకరికి ఇంకో దిక్కు చూపిస్తుంది దారి. అంటే సోపతాసర కూడా కావచ్చు, మన నడక కావచ్చు, మన తినే పదార్థం కూడా కావచ్చు, వీటితో మనం ఎక్కడనో చలనం అయిపోతుంది మనసు. చలనంగా ఏకాగ్రతలో ఒక 10 నిమిషాలు మీ ఇంటి దేవుడు ఏది ఉన్నా పర్వాలేదు, ఒక 10 నిమిషాలు భగవంతుడి దగ్గర 2 అగరబత్తులు పెట్టి ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి. ఈ కలియుగంలో ఏమున్నది రమ్మంటే ఉద్ధారం చేసేది, మనం ముక్తి పొందేది నామస్మరణం, మౌనం, ధ్యానం. ఈ మూడు మూల మార్గం మన అందరికి. కాబట్టి ఈ మూడిట్లను మనము అనుసరించి ముందు పోవాలని మనకు శాస్త్ర పురాణాలు సత్యనారాయణ కథలు చెప్పినట్టుగా భగవంతుడు ఎక్కడో లేడు, మన హృదయాలల్లే పరమాత్ముడు ఉన్నాడు. ఎప్పుడు కూడా మనం మాట్లాడేది కూడా వింటా ఉంటాడు ఆయన. ఎప్పుడు కూడా మనకు సూది, భగవద్గీతలో ఏం చెప్పింది, ప్రపంచంలో సూది మొనగుచ్చేంత సందు లేకుండా నేను వ్యాపించి ఉన్నా అన్నాడు ఆయన. మనం మాట్లాడినా, తిన్నా, ఉన్నా, ఏం మాట్లాడినా మన ఖాతాలో పడుతుంది. మంచి మంచి చేస్తే మంచి ఖాతాలో పడుతుంది, చెడు చేస్తే చెడు ఖాతాలో పడుతుంది. కాబట్టి ఇవి మన ఆలోచన. మనం మీరు అందరూ సమాజంలో ఇప్పుడు మీరందరూ మంచిగా ఉంటే మీ పిల్లలు కూడా అదే మార్గంలో నడుస్తారని ధర్మం చెప్తున్నారు. దాన్ని అనుసరించి మీరందరూ చేస్తారని భగవంతుని ఆశిస్తూ సత్యనారాయణ భగవంతుడి యొక్క కృపతోని మరి వీళ్ళిద్దరి నుంచి వాళ్ళందరం కూడా ఇక్కడ అందరం కూడా కలిసి శుభం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. జీవనాధారం కోసం అంటే చదువుకున్న చదువు పద్ధతి ప్రకారంగా జీవనాధారం కోసం కొందరు అమెరికా, కొన్ని రోజులు అమెరికా వచ్చారు, కొన్ని రోజులు పూణేలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు ఉన్న స్థలంకి చేరుకున్నారు. అంటే హైదరాబాద్కు ఎక్కడైతే ఉన్నామో అక్కడ చేరుకున్నారు. అంటే భగవంతుడు చెప్పేది ఏంటంటే శాస్త్ర ధర్మం ఏంటంటే మనందరం మానవ జన్మ చాలా చక్రమైంది. చక్రమైన యొక్క జన్మంలో మనం ఏం చేస్తున్నామని విచారం చేసి చేయాలి. అంటే ఓన్లీ మానవుడికే విచారం చేసే కర్తవ్యం ఉన్నది, మానవుడికే వరుసలు కలిసే యొక్క అధికారం ఉన్నది. 84 తర్వాత మానవ జన్మ చాలా శుద్ధి పొందేది, మోక్షం పొందేది. వేరే జంతువులు ఉన్నాయి, అవన్నీ మోక్షం పొందుతాయా? ఓన్లీ మానవ జన్మం లోపలే మోక్షం పొందే అవకాశం మన అందరికీ వచ్చింది. ఈ అవకాశంలో మన అందరం ఏం చేయాలంటే ధర్మబద్ధంగా జీవించడం చాలా ఉత్తమమైన కార్యక్రమం. అంటే భార్య భర్త ప్రేమ ఆత్మీయతను ఉంటూ మన పెద్దలను గౌరవిస్తూ ఇక్కడ వాళ్ళని కానీ అక్కడ వాళ్ళని ప్రేమ ఆత్మీయతను పలకరిస్తేనే పెద్ద తపస్సు.
ఇలాంటి పూజ చేసడం, ఇలాంటి యొక్క గురువు సన్నిధులు నడవడం ఇంకా మంచి యొక్క జ్ఞానం పొందినట్టు. మరి ఇదే విధంగా ఉంటూ మళ్ళీ మనం ఏ విధంగా ఇంకా తరించాలి కదా. ఈ కనబడే వస్తువుల కోసం మనం రాలే, ఇవన్నీ ఒక రోజు నశించేటి, ఏది శాశ్వతం కాదు. ఇందులో పరమాత్మ ఉన్నంత వరకే దీనికి విలువ. ఇందులో పరమాత్మ పోయిన తర్వాత దేనికి విలువ లేదు. అంటే యోగి, రోగి, భోగి. అంటే ధనవంతుడికైనా అదే స్థానము, యోగికైనా అదే స్థానము, రోగికైనా అదే స్థానం. అంటే దీని యొక్క శాస్త్ర ప్రమాణం అంటే వెలుతురు ఉన్నప్పుడు వీళ్ళు చదురుకో, చీకట్లో ఏం చూస్తాం, చూడలేము. శరీరం నుంచి ఆత్మ పోయిన తర్వాత ఏం లెంకుతామా, ఏం లెంకలే. నీలో ఆత్మ ఉన్నది ఇప్పుడు. ఈ ఆత్మ ఉన్నప్పుడే నీ శరీరం శుద్ధి చేసుకో, నీ పరివారం శుద్ధి చేసుకో, నీ ధర్మబద్ధంగా జీవించమని శాస్త్రం మనకు చెప్తుంది. కాబట్టి మనం ఏ విధంగా అయితే మోక్ష ప్రాప్తి పొందాలి అని ఒక ఆలోచన మన అందరూ కూడా ప్రయత్నం చేయాలి. అంటే ధర్మబద్ధంగా జీవించడం ఒక ధర్మం. భగవంతుడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా భగవంతుడు చెప్పినట్టే గురువు యొక్క సన్నిధిలో, గురు దత్తాత్రేయుడు కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఇంకా శాస్త్రాలు అన్నిట్లా తీసుకున్న గురువు యొక్క సన్నిధిలో పోతే మనకు ఉన్నంత మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని ఒక ఇది. గురు చెప్పినట్టు నడవాలి, గురు చెప్పిన మంత్రాన్ని మనం ఉచ్చరించాలి, అదే పునర్జన్మ లేకుండా అవుతుందని శాస్త్ర ప్రమాణం చెప్తుంది మనందరికీ వాస్తవానికి. కాబట్టి దానికి అందరం కూడా అనుసరించి ఉన్నంత మార్గముల గురుమంత్రం తీసుకున్నావు పర్వాలేదు, పూజ చేస్తున్నావు పర్వాలేదు, భర్తకు అనుకూలంగా లేని స్త్రీ ఉన్నా ఒకటే శాస్త్రం చెప్తున్నది. మరి తల్లిదండ్రులకి బాబున్నాడు, తల్లిదండ్రులు సేవ చేయకపోతే లాభం లేదు. గురు సేవ చేసినా భగవంతుడి సేవ చేసినా వీళ్ళిద్దరి సేవ మంచి మంచి చెడు అన్ని చూస్తేనే వీళ్ళ ఆశీర్వాదం ఎక్కువ వస్తుంది. వాళ్ళు చూడకపోతే లాభం కూడా లేదు, శాస్త్రం చెప్తుంది. కాబట్టి మన దీనికి చదువుతోనే అవసరం లేదు, ఆర్థిక నిధులతోనే అవసరం లేదు, సమయం తీసుకొని చేయడమే మన ధర్మం. ఇది సమయం అందరికీ దొరుకుతుంది. కానీ ఈ ప్రపంచంలో ఇప్పుడు కలియుగ మాధ్యములు ఉన్నాం. ఇవన్నీ అంటే ఎప్పుడు అడవిడి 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 జీవితాంతం అడవిడే ఉన్నది. ఎవ్వరు ఏ రోజు నీకు అద్దన్నారు, మంచం మీద పడ్డదాకా కూడా పని చేపించుకుంటారు. నువ్వు 12 ఏళ్ళ పిల్లల నుంచి జ్ఞానం తెలుసు, అప్పటి నుంచి నువ్వు భగవంతుని పట్టుకో. అప్పుడు అడుగుతాడు పరమాత్మ మనం పోయిన తర్వాత, అరే నాయన ఏం తెచ్చినావు మరి అని. అప్పుడు ఏముంటుంది? ఏముండదు. అప్పుడు మనం ప్రయత్నం చేస్తాం, అయ్యో నేను మంచి, నాకు ఈ జ్ఞానం లేదే, నేను మంచి ఇది చేస్తుంటేనేమో అది చేస్తుంటేనేమో అని అప్పుడు అనుకుంటాం మనం. అప్పటి నుంచి కాదు, ఇప్పటి నుంచే మనం ప్రయత్నం చేయాలన్నట్టు. కాబట్టి ఈ కలియుగంలో మనం జీవిస్తున్నాం కాబట్టి కలియుగ మాత్రం చాలా ఒక దిక్కు మంచి పోదామంటే ఒక దిక్కు ఇంకో దిక్కు చూపిస్తుంది దారి. అంటే సోపతాసర కూడా కావచ్చు, మన నడిచే నడక కావచ్చు, మన తినే పదార్థం కూడా కావచ్చు, వీటితో మనం ఎక్కడనో చలనం అయిపోతుంది మనసు. చలనం కాకుండా ఏకాగ్రతలో ఒక 10 నిమిషాలు మీ ఇంటి దేవుడు ఏది ఉన్నా పర్వాలేదు, ఒక 10 నిమిషాలు భగవంతుడి దగ్గర 2 అగరబత్తులు పెట్టి ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి. ఈ కలియుగంలో ఏమున్నది రమ్మంటే ఉద్ధారం చేసేది, ముక్తి పొందేది నామస్మరణం, మౌనం, ధ్యానం, ఈ మూడు మూల మార్గం మన అందరి. కాబట్టి ఈ మూడిట్లను మనము అనుసరించి ముందుకు పోవాలని మనకి శాస్త్ర పురాణాలు, సత్యనారాయణ కథలు చెప్పినట్టుగా భగవంతుడు ఎక్కడో లేడు, మన హృదయాలలోనే పరమాత్ముడు ఉన్నాడు. ఎప్పుడు కూడా మనం మాట్లాడేది కూడా వింటా ఉంటాడు ఆయన. ఎప్పుడు కూడా మనకు సూది, భగవద్గీతలో ఏం చెప్పింది? ప్రపంచంలో సూది మొనగుచ్చేంత సందు లేకుండా నేను వ్యాపించి ఉన్నా అన్నాడు ఆయన. మనం మాట్లాడినా, తిన్నా, ఉన్నా, ఏం మాట్లాడినా మన ఖాతాలో పడుతుంది. మంచి మంచి చేస్తే మంచి ఖాతాలో పడుతుంది, చెడు చేస్తే చెడు ఖాతాలో. కాబట్టి ఇవి మన ఆలోచన. మనం, మీరు అందరూ సమాజంలో ఇప్పుడు మీరందరూ మంచిగా ఉంటే మీ పిల్లలు కూడా అదే మార్గంలో నడుస్తారని ధర్మం చెప్తుంది. దాన్ని అనుసరించి మీరు అందరూ చేస్తారని భగవంతుని ఆశిస్తూ, సత్యనారాయణ భగవంతుడి యొక్క కృపతోని మరి
గురుడు దేవుడనుచు వెలసి కూడియుండుట విత్తము. శ్రీకరంబుగ కోరి సద్గురు సేవ చేయుట మేలుగా. జోగ జోడుతో జూడు మనసును లోకమందున వీడగా. లోక వాసన విడిచి గడగర లోకమందున చూడగా. ఏకమనచును బ్రహ్మ తేజము ఏకరీతిని నిలుచుగా. అనుదినంబు పూర్ణతరమని ఆవహించుచు నిలువవే. ఆనందధామమునందు ఆసనము నిలువవే. అనుసరించు సత్య మనసును అర్ఘ్యపాద్యము ఇవ్వవే. అనుభవంబే సిద్ధ మనసును ఆసనంబు నుంచవే. స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే. పావనంబు విశ్వకర్మకు పట్టు వస్త్రము కట్టవే. బ్రహ్మ భావముల గురునకు బ్రహ్మ సూత్రములివ్వవే. సోమకాంతులు మనులు ఎగ్గిన సొమ్ములను ధరించవే. ఇందునాథ కళలు మూడు విభూతి రేఖలు దిద్దవే. చందనమును గంధమాది రెండు లక్షలు పెట్టవే. గల్లు గల్లున పాదములపై గజ్జలెందరు కట్టవే. ధూపమిచ్చి స్వామి ఎదుట దోషులొగ్గుచు నిలువవే. దీపకణికల కోటి వెలుగుకు దీపములు అర్పించవే. చూపమన్నము భక్షఫలములు సాయ తృప్తిగా సాయవే. మాపు రేపు గురుని చేతికి మంచి విడియం నీయవే. నేర్పుతో నీరాజనంబులు నిరత గురునకు ఇయ్యవే. ఉప్పుతోడున మంత్రపుష్పము మేరు మనసుకు దొప్పవే. త్రిలక్షణ మనసు తిరుగుడు త్రివిధ మార్గము దాటవే. ఒప్పుగా 12 విధములు వందనంబులు సాయవే.
గంగా.
అభిషేకములు సాయరే సద్గురునికి అభిషేకములు సాయరే. అభిషేకములు చేసి శుభములు కూడితే, అభిషేకములు చేసి శుభములు కూడితే, సభమిచ్చి శుభములు అభిషేకములు సాయరే సద్గురునికి అభిషేకములు సాయరే.
సార్ సార్లు పట్టుకుంటే ఏం కాదు, ఎందుకంటే అందరు నాకు పిల్లలు సార్లు పడితే అభిషేకములు సాయరే సద్గురునికి అభిషేకములు సాయరే.
బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, మంగళకరముగా పొంగుచు ఈ వేళ అభిషేకములు సాయరే సద్గురునికి అభిషేకములు సాయరే.
బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, బంగారు బిందెలో గంగా జలము మంగళ ప్రదముగా పొంగుచు అభిషేకములు సాయరే సద్గురు.
తారక సాంఖ్యము దారి తెలియగజేసే, తారక సాంఖ్యము దారి తెలియగజేసే, పేరైన మనుష్య భావమిచ్చడి వారికి అభిషేకములు సాయరే సద్గురునికి అభిషేకములు సాయరే.
దాని తెలియజేసి పేరైన మనువాస భావమిచ్చే అభిషేకములు సాయరే. రెండు చేతులు పోయి, నువ్వు పోయి, మామయ్య పోయి, రెండు పెద్ద నెల
మస్తకమున తాను అస్తాబ్దము నీడి, మస్తకమున తాను అస్తాబ్దము నీడి, స్వస్తికారోహణ అభయమిచ్చడి వారికి అభిషేకములు సాయరే సద్గురునికి అభిషేకములు సాయరే.
ఆ మమ్మీ కూడా నువ్వు పోయి. నువ్వు పట్టు కాలు తన పోతే నీకు డబల్ పుణ్యం వస్తుంది. మణి మంత్ర మనసానందము చేసి, మంత్ర మనసానందము చేసి, శిష్యులపై ప్రేమ లెస్స ముంచటి వారి అభిషేకములు సాయరే సద్గురునికి అభిషేకములు సాయరే.
హంసోహమని మంత్ర మనసానందము చేసి, హంసోహమని మంత్ర మనసానందము చేసి, శిష్యులపై ప్రేమ లెస్సముంచడి వారికి అభిషేకములు సాయరే సద్గురునికి అభిషేకములు సాయరే. బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, మంగళకరముగా పొంగుచు ఈ వేళ అభిషేకములు సాయరే సద్గురునికి అభిషేకములు సాయరే.
బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, మంగళ ప్రదముగా పొంగుచు ఈ వేళ అభిషేకములు చాలు చాలు చూడండి ఇప్పుడు
తాను అస్తాబ్దము మస్తకమున తాను అస్తాబ్దము నీడి, స్వస్తికారోహణ అభయమిచ్చడి వారికి అభిషేకములు సాయరే సద్గురునికి అభిషేకములు సాయరే.
అస్తకము వీడి, మస్తకమున తాను అస్తకము వీడి, స్వస్తికరోహణ అభయమిచ్చే వారి అభిషేకములు చాలు.
పూజ పూజ సాయరే సద్గురునికి పూజ సాయరే.
నువ్వు ఒకరిని పెడితే చాలు.
పూజ సాయరే పరిపూర్ణ ప్రకాశునికి, పూజ సాయరే పరిపూర్ణ ప్రకాశునికి, రాధికాముగ వీరజాతి పుష్పములతో పూజ సాయరే సద్గురునికి పూజ సాయరే.
భూతాది ప్రపంచ వాసన దాస, పంచభూతాది
ప్రపంచ వాసన దాస, సంచితమణి చామంతి పుష్పములతో పూజ సాయరే
సంచిత మంతి పుష్పములతో పూజ సాయరే సద్గురునికి.
పూజ శాయరే.
కామాది
శత్రు సమూహముల నుంచి, కామాది శత్రు సమూహముల
నుంచి
పూజ శాయరే. నలుతు పొందు సంగతి వదిలేయు, అంగనలతో పొందు సంగతి వదిలి ఇంగీతమని దర్శించేటప్పుడు పూజ శాయరే సద్గురునికి పూజ శాయరే.
పుష్పములతో ఆ కంటితో శూన్యం కంటి నానుచు,
ఆ కంటితో శూన్యము కంటి నానుచు గురుని, గురుని వెంట నుండి గోరింట పుష్పములతో పూజ శాయరే సద్గురునికి. సద్గురునాథ్ మహారాజ్ की కేదారేశ్వర భగవాన్ की అవధూత
జై. జై.
చింతన శ్రీ గురుదేవ
దత్తాత్రేయ భగవాన్ की జై. ఒక్కొక్క పువ్వు పెడుతుంది నామాలింద. గురుని పూజ
పరమ గురులకు కలుగు మోక్షము సతతము.
గురుడు దేవుడనుచు వెలసి గుడియుండుట వేదము.
శ్రీకరంబుగ కోరి సద్గురు సేవ చేయుట మేలుగా.
జోగ జోడుతో జోడు మనసున లోకమందున చూడగా, లోక వాసన విడిచి కనుగ లోకమందున చూడగా, ఏకమనుచును బ్రహ్మ తేజము ఏకరీతిని నిలుచుగా,
అనుదినంబు పూర్ణతరమని ఆవహించుచు నిలువవే. ఆనందధామమునకు వాచనము నిలువవే. అనుసరించు సత్య మనసును అర్ఘపాదములివ్వవే. అనుభవం వే సిద్ధ మనసును ఆసనంబు నుంచవే. స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే. పావనంబ విశ్వకర్మను పట్టు వస్త్రము పట్టవే. బ్రహ్మ భావానంబ గురునకు బ్రహ్మ సూత్రములివ్వవే. సోమకాంతులు మనులు చెక్కిన సొమ్ములను ధరించవే. ఇందు నాద కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే.
వందనమున గంధమే
చందనమాది
చందన గురు పరిమళములు
చరితమే పొయ్యరే.
అందమనసును గంధమాది
ముందుగా తులసి బిల్వం
పుష్పముంచవే. కుందర గురుని పుష్పమాలిక చుట్టరే.
మంద గమరుడు మల్లె పువ్వుల మాలికలను వేయరే. సందేహించక గురుని పైన సన్నజాజులు ఆల కిరీటము గురుని శిరమున అతిశయంబు నుంచవే.
చల్లవే. చెలువు మీద మందున చంద్రహారమునియ్యవే, చెల్లి కుండల కంకణంబుల చెవుల కనమున పెట్టవే, గల్లు గల్లున పాదములపై గజ్జలందరూ కట్టవే, ధూపమిచ్చి స్వామి గదుట దోషులొగ్గులు నిలవే, దీపకణికల కోటి వెలుగులు దీపములు నర్పించవే, ధూపమన్నము భక్షఫలములు ఛాయ తృప్తిగా ఛాయరే, మాపు రేపు గురుని చేతికి మంచి విడియమునియ్యవే, నేర్పుతో నీరాజనంబులు నలత గురునకు ఇయ్యవే, ఒప్పుదోడుగా మంత్ర పుష్పము మేరు మనసుకు చెప్పవే, త్రిదక్షిణ మనసు తిరుగుడు త్రివిధ మార్గము దాటరే, ఒప్పుగా 12 విధములు వందనములు సాయరే, బాగుగా బంగారు గొడుగులు వర్ణమేకను పట్టరే, జాగు చెయ్యర స్వామి గరగర చామరంబులు విసురరే, సాటి మొక్కుతు సామగానము శాసనమని వినిపించవే, యోగ సృష్టికి వేగమందని నిత్యం చేయరే, సుధీ విచారమంతై సూక్ష్మతరమని చెప్పవే, హృదయ కమలమందు నిండుకొని అభ్యసించి శివాయ మంగళం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం నా మంగళం నాకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం మా మంగళం మాకార మంగళం మహాదేవదయా సింధువేశ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం మంగళం శ్రీకార మంగళం సిద్ధ బుద్ధ ముక్త రూపాత్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం వామంగళం ఆకార మంగళం వాదవేదరహిత పరబ్రహ్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం యా మంగళం యాకార మంగళం యథాతత్వ పరిజ్ఞాన వేద్య మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం గురుదేవాయ మహనీయాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతముదయారవిందే భవం భవానీ సహితం నమః. మందారమాలం కులితాలకాలే కపాలమాలం శశేఖరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. ఆనందమంగళకర్పూర నీరాంజన దీపం సమర్పయామి.
ఇక్కడ నుంచి అందరూ కూడా నమస్కారం చేసుకోవచ్చు.